Bharat today news కి స్వాగతం. నల్గొండ జిల్లా చిట్యాల మండలం పెదకాపర్తి వద్ద జాతీయ రహదారిపై బస్సు సడన్ బ్రేక్ వేయడంతో వెనకాల వస్తున్న కారు, మరో కంటైనర్ లారీ, మరొక కారు ఒకదానికొకటి ఢీకొట్టడంతో ఒక కారులో ప్రయాణిస్తున్న ఇద్దరు మృతి, పలువురికి గాయాలు. హైదరాబాద్ నుండి నల్గొండకు వెళ్తుండగా ఈ ఘటన.
ఈరోజు అర్ధరాత్రి ఒకటిన్నర ప్రాంతంలో పెదకాపర్తి అవుట్స్కట్స్ దగ్గర ఒక లారీ దాని ముందు పోతున్న బెలెనో కార్ని ఓవర్ స్పీడ్ తోటి గుద్దడంతో దాంతో ఉన్న ఆ కారు దాని ముందున్న ట్రావెల్స్ బస్ ఒకటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఉంటే దాని కిందికి వెళ్ళిపోయింది. కారు పూర్తిగా నలిగిపోవడంతో దాంట్లో ప్రయాణిస్తున్న నలుగురు ప్రయాణికుల్లో ఇద్దరు స్పాట్లో చనిపోయారు, ఇద్దరికి గాయాలైనాయి. అందరినీ కూడా నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాం. దాని ముందు ఇంకా రెండు వెహికల్ డ్యామేజ్ అయినా కానీ ఎవరికి ఏమి ఇంజురీస్ కాలేదు. ట్రాఫిక్ క్లియర్ చేసి ఇబ్బంది ఏం లేదు.